రెండు లక్షలకు పైగా ఉన్న రైతు రుణాల మాఫీకి త్వరలోనే కటాఫ్ తేదీని ప్రకటిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. రూ పాయింట్ రెండు లక్షలకు పైగా రుణం ఉన్న అర్హులైన రైతులు ముందుగా ఆపై రుణాన్ని చెల్లించిన తరువాత మాఫీ చేస్తామని ప్రభుత్వం ముందే ప్రకటించిందని గుర్తు చేశారు. పాయింట్ ఒకటి ఎనిమిది వేల కోట్లు చేశాం, పన్నెండు వేల కోట్లు చేయాలి. రేషన్ కార్డు ప్రామాణికం కాదు, మంత్రి పొంగులేటి. దశలవారీగా రెండు లక్షల పైన మాఫీ. కుటుంబం నిర్ధారణ కాని నాలుగు పాయింట్ రెండు నాలుగు లక్షల మంది కోసం ప్రత్యేక యాప్. మరో ఒకటి పాయింట్ రెండు నాలుగు లక్షల మంది ఆధార్లో తప్పులు. Runa mafi. హైదరాబాద్, ఆగస్టు ఇరవై మూడు, నమస్తే తెలంగాణ. రూ పాయింట్ రెండు లక్షలకు పైగా ఉన్న రైతు రుణాల మాఫీకి త్వరలోనే కటాఫ్ తేదీని ప్రకటిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. రూ పాయింట్ రెండు లక్షలకు పైగా రుణం ఉన్న అర్హులైన రైతులు ముందుగా ఆపై రుణాన్ని చెల్లించిన తరువాత మాఫీ చేస్తామని ప్రభుత్వం ముందే ప్రకటించిందని గుర్తు చేశారు. శుక్రవారం ఆయన గాంధీభవన్లో మీడియాతో మాట్లాడుతూ, రుణమాఫీకి రేషన్ కార్డు ప్రామాణికం కాదని, తెల్ల రేషన్ కార్డు ఆధారంగా రుణమాఫీ చేస్తున్నామనేది పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేశారు. ప్రభుత్వాన్ని బద్నాం చేసేందుకు ఎక్కడైనా అధికారులు తెల్ల రేషన్ కార్డు ఆధారంగా రుణమాఫీ చేస్తే వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇప్పటివరకు పద్దెనిమిది వెయ్యి రూపాయలు కోట్ల రుణాలు మాఫీ చేశామని, ఇంకా పన్నెండు వెయ్యి రూపాయలు కోట్లు మాఫీ చేయాల్సి ఉన్నదని వెల్లడించారు. రూ పాయింట్ రెండు లక్షలకు పైబడిన రుణమాఫీకి నెలో, రెండు నెలలో కటాఫ్ తేదీ పెట్టి, రైతులు ఎక్కువ ఉన్న రుణాన్ని చెల్లించగానే వారి ఖాతాలో రెండు లక్ష రూపాయలు జమ చేస్తామని వివరించారు. ఈ నిబంధన ఎందుకు పెట్టారని మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా, రైతులకు రుణమాఫీ తర్వాత మళ్లీ లోన్ రావాలంటే పూర్తిగా రుణం మాఫీ కావాల్సిన అవసరం ఉన్నదని చెప్పారు. అందుకే రూ పాయింట్ రెండు లక్షలకు పైగా ఉన్న రుణం రైతులు చెల్లిస్తే వారికి మొత్తం మాఫీ అయి, తర్వాత మళ్లీ రుణం వస్తుందని తెలిపారు. సాంకేతిక కారణాలతో రెండు లక్ష రూపాయలు వరకు రుణం ఉన్న కొందరు రైతులకు రుణమాఫీ కాలేదని, వారికి కూడా పూర్తిస్థాయిలో మాఫీ చేస్తామని చెప్పారు. అర్హులైన ప్రతి రైతుకు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని స్పష్టం చేశారు.